ఈ టిప్స్ తో ఒకసారి బ్లౌజ్ కట్టింగ్ చేసి చూడండి, చాలా ఫాస్ట్ గా కటింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు డిజైన్ బ్లౌజ్ అయినా సరే మనకు నెక్ అనేది జారకుండా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ గా రావాలంటే సింపుల్ గా మీకు ఎక్కువ టైం కూడా లేకుండా ఫాస్ట్ అయితే మీకు చెప్పిస్తున్నాను బ్లౌజ్ కటింగ్ అనేది. ఒకసారి అయితే చూసేసేయండి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు ఫోల్డింగ్ ఉన్న సైడ్ నా సైడ్ పెట్టుకున్నాను, అలాగే ఓపెన్స్ ఉన్న సైడ్ నాకు ఆపోజిట్ లో పెట్టుకొని క్లాత్ ఇది లైనింగ్ అనమాట. లైనింగ్ ఇట్లా నాలుగు మడతలు అయితే వేసేసాను అనమాట. ఇలా నాలుగు మడతలు వేసేసుకొని నేను ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఇక్కడ చూడండి, ఎక్కువ తక్కువ అనేవి కంపల్సరీగా ఉంటాయి, వీటిని అయితే తీసేసుకోవాలి. వీటిని తీసేసిన తర్వాత ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. సో ఇక్కడ హ్యాండ్ తీసుకొని ఇక్కడ సైడ్ కింది సైడ్ ఇట్లా చూడండి, కింద మనం నేను ఇక్కడ త్రీ చేస్తున్నాను అనమాట. పట్టు వచ్చింది కాబట్టి త్రీ చేస్తున్నాను, అందుకోసం పావు ఇంచు కింద వదిలేశాను. అలాగే హ్యాండ్ ఎంతైతే ఉందో దానికి మళ్ళీ ఒక అర్ధ ఇంచు అనేది పైన కలిపాను అనమాట. ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది తీసుకుందాం. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత వచ్చింది మనకి, ఆరు పాయింట్ టూ అయితే వచ్చింది. ఈ ఆరు పాయింట్ టూని ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను. సంక డౌన్ తీస్తున్నాను అనమాట. సంక డౌన్ వచ్చేసి వీళ్ళు సన్న ఉన్నారు కాబట్టి నేను రెండున్నర సంక డౌన్ అనేది తీసేస్తున్నాను. సో ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సంక డౌన్ తీసేసిన దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. రెండున్నర తీసేసేయండి. ఇప్పుడు ఆరు పాయింట్ టూలోంచి రెండున్నర తీసేస్తే మిగిలినది మనకు సంక డౌన్ అనమాట. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి చూడండి, హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేస్తున్నా. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ మన ఆల్తీ బ్లౌజ్ ఎలా ఉందో దాని మీద అయితే చూసుకోవాలన్నమాట. ఇక్కడ ఆల్తీ బ్లౌజ్ పెట్టి చూశాను. సో నాకు ఎంత వచ్చిందంటే టేప్తో కొలిస్తే ఐదు ఇంచులు అయితే వచ్చింది. సో ఈ ఐదు ఇంచులు మనం సంక డౌన్ మార్క్ చేసుకున్నాం కదా, దాని మీద ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని ఆరు ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు పైన హ్యాండ్ పొడవు తీసుకున్నాం చూడండి, అక్కడ కానుంచి ఒక వన్ ఇంచెస్ మేము వదిలేసుకొని ఇట్లా సంక డౌన్ అనేది ఇట్లా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు సంకలోతు కూడా తీసుకుందాము ఒకటేసారి. ఇక్కడ మనం పైన వన్ ఇంచ్ అనేది వదిలేసుకొని మనం ఆల్రెడీ సంకడ సంకది మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ దాకా ఇట్లా పెట్టేసుకొని సెంటర్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి. ఒక ముక్కాలు ఇంచు అనేది ఉండాలన్నమాట. అంటే ఒకటి పాయింట్ ఎయిట్ గీతలు అనేది తీసుకోండి. ఓకేనా. ఈ విధంగా అంటే ఒకటికి రెండు గీతలు తక్కువ చూడండి, ఆ విధంగా మార్కింగ్ అనేది చేసుకుని ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అనేది చేసేస్తున్నాను. మీకు స్పీడ్ గానే చెప్తున్నాను అండి, మీకు టైం అనేది ఎక్కువ వేస్ట్ అవ్వకుండా మీకు ఈజీగా మీరు ఇదే మెథడ్ లో బ్లౌజ్ కటింగ్ అనేది చేయండి. ఇది వచ్చేసి థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అనమాట. చాలా ఇదే మెథడ్ ని మీరు ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి మనకు నార్మల్ కట్ బ్లౌజ్ అనమాట. నార్మల్ కట్ బ్లౌజ్ అయినా నార్మల్ బ్లౌజ్ అయినా అంటే క్రాస్ కట్ బ్లౌజ్ అయినా ఒకసారి అయితే ఇదే ఇదే మెథడ్ ని ఫాలో అవ్వండి. ఏమంటే నేను స్ట్రైట్ కటింగ్ పెడుతున్నాను, మీరు క్రాస్ కటింగ్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా. ఇప్పుడు సంకలో తీసిన సైడ్ ఈ విధంగా టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఈ విధంగా టక్స్ అనేది ఇచ్చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి లైనింగ్, మిగిలిన లైనింగ్ ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసాం చూడండి, అలాగే ఉంది చూడండి హ్యాండ్స్ కట్ చేసినది. ఇలా ఓపెన్ చేసుకోవాలన్నమాట హ్యాండ్ కట్ చేసిన సైడ్. ఇప్పుడు మనకు ఇక్కడ ఇక్కడ ఉన్న క్లాత్ ను హ్యాండ్స్ కట్ చేసిన సైడ్ ఇట్లా మడతనే పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి స్ట్రైట్ కటింగ్ అండి. మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకటేసారి కటింగ్ అనేది చేస్తున్నాను.
మామూలుగా సపరేట్ సపరేట్ కూడా తీసుకోవచ్చు, కానీ మనకు టైం అనేది సేవ్ అవ్వాలి. మనకు ఇప్పుడు రెండు కుట్టేసాట ఒక మూడు జాకెట్లు కుట్టేసాట రెండు జాకెట్లు అనేవి కుట్టుకోవచ్చు అనమాట. కొంచెం స్పీడ్లో కుట్టేసుకోవచ్చు, అలా ఉంటుంది అనమాట. అందుకోసమే నేను ఇలా కటింగ్ అనేది చేస్తున్నాను. సో చూడండి, కింద ఎక్కువ తక్కువలు అనేవి ఉంటాయి, వాటిని అయితే నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇట్లా పీస్ ఎక్స్ట్రా క్లాత్ అని కట్ చేసుకోవాలన్నమాట, ఎక్కువ తక్కువలు ఉంటాయి మనకు కనిపించవు. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ పొడవు అనేది చూసుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ పొడవు, అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెస్ట్ ఇది ఎన్నో సైజ్ బ్లౌజ్ అని తెలుసుకోవాలన్నమాట. అందుకోసం వచ్చేసి బ్యాక్ పార్ట్ లో వెనకల భాగం నెక్ కింద ఒక అర్ధ ఇంచు కింద ఇలా ఇటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు, ఇటు సైడ్ టైట్ ఫిట్టింగ్ కుట్టు వరకు టేప్ పెట్టుకొని చూసుకుంటే నాకు ఎంత వచ్చిందంటే పదహారు ఇంచులు అయితే వచ్చిందనమాట. ఈ పదహారు ఇంచుల్ని సగం చేసుకోవాలి. సగం చేసుకుంటే ఎంత వస్తుంది, ఎనిమిది ఇంచులు వస్తుంది. ఈ ఎనిమిది ఇంచులు నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. మళ్ళీ ఫ్యూచర్లో లావ్ అయితే కుట్లు ఇప్పుకోవటం కోసం ఒక రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు అలాగే మనం బ్లౌజ్ పొడవు కూడా మార్కింగ్ అనేది చేసుకున్నాము. బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇక్కడ బ్యాక్ పార్ట్ లో ఇక్కడ నెక్ కూడా మార్కింగ్ చేస్తున్నాను చూడండి. నెక్ వచ్చేసి ఇక్కడ అర్ధ ఇంచ్ అనేది కింద కుట్ల కోసం వదిలేసేయండి. అక్కడ నుంచి మనకి ఇప్పుడు నాకు నాలుగు ఇంచులు అయితే వచ్చింది అనమాట. ఈ నాలుగు ఇంచులు ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ నేను త్రీ చేస్తున్నాను అనమాట. అంటే మనం డిజైన్ అనేది పెడుతున్నాం కాబట్టి త్రీ చేస్తున్నాం కాబట్టి ఒక అర్ధ ఇంచ్ అనేది ఎగస్ట్రా పైన మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి చూద్దాము బ్లౌజ్ పొడవు ఎంత ఉండేది. పైన భుజం పైన కుట్టు కానుంచి కింద నడుము టక్స్ వరకు ఈ విధంగా ఒకసారి పెట్టి చూసుకోవాలి. ఎంత వచ్చింది, నాకు పన్నెండున్నర అయితే వచ్చింది. ఈ పన్నెండున్నరకు మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఈ వన్ ఇంచ్ అనేది కలుపుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా. నెక్ వచ్చి నెక్ చూడండి, మనకు ఇది వచ్చేసి తొమ్మిదిన్నర అయితే వచ్చింది. అంటే తొమ్మిదిన్నరకు ఇంకా తక్కువనే ఉందండి ఒక గీత. ఇది పై నెక్ అనమాట, అంటే మనకు కొంచెం పైకి ఉండే నెక్. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఒక ఏల అనేది ఇట్లా మనం బ్యాక్ పార్ట్ కొలత పెట్టుకున్నాం కదా, ఆ అక్కడ ఒక ఏల అనేది ఇట్లా పెట్టేసుకొని ఈ క్లాత్ అనేది ఒక దాని మీద ఒకటి ఇలా పెట్టేసుకుంటే మనకు కింద ఉండేది బ్యాక్ పార్ట్, పైన ఉండేది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇప్పుడు మనం కింద ఉన్న దానికి ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నాము, చెస్ట్ ఎనిమిది ఇంచులు తీసుకున్నాము, ఫ్యూచర్ లో అయితే కుట్లుకోవడం కోసం రెండు ఇంచులు తీసుకున్నాము. అదే మార్కింగ్ ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేస్తున్నాను, ఎందుకంటే అది కింద బ్యాక్ పార్ట్, ఇది పైన వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఒకటేసారి రెండు కట్టింగ్లు అనేవి అయిపోతాయి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకటేసారి కటింగ్ అనేది చేసుకోవచ్చు. సో చూసారు కదా, క్రాస్ కట్ బ్లౌజ్ కూడా రెండు ఒకటేసారి కటింగ్ చేసుకోవచ్చు అని నేను అదే మీకు నెక్స్ట్ వీడియోస్లలో చూపిస్తాను. ఏ విధంగా క్రాస్ కట్ బ్లౌజులకు ఒకటేసారి కటింగ్ అనేది చేసుకోవచ్చు అనేది మేము మీకు నెక్స్ట్ వీడియోస్లలో చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మళ్ళా పొడవు కూడా చూసుకుంటున్నాను. మనం అక్కడ పదమూడున్నర పెట్టుకున్నాం కదా బ్యాక్ పార్ట్ లో, ఇక్కడ కూడా అంతే అనమాట, పదమూడున్నరనే పెట్టేశాను. తర్వాత మన ఫ్రంట్ పార్ట్ లో షేప్ బెల్ట్ అవన్నీ మళ్ళీ తీసుకోవచ్చు అనమాట. ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు వీళ్ళకి చెస్ట్ వచ్చేసి వీళ్ళు థర్టీ టూ సైజ్ బ్లౌజ్ కాబట్టి చెస్ట్ ఇది షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు తీసుకున్నాను, సంఖ కోసం కూడా ఐదు ఇంచులే తీసుకుంటున్నాను. ఒకసారి చూస్తానమాట, సంఖ డౌన్ కూడా మనకి వీళ్ళకి ఐదు ఇంచులే పెడతాను. తర్వాత వాళ్ళ ఆల్తీ బ్లౌజ్ ఉంది కాబట్టి ఆల్తీ బ్లౌజ్ సంఖ రౌండ్ అనేది కొలుస్తాను. వాళ్ళకి సెట్ అయింది అనుకోండి ఇదే మెథడ్ ని ఫాలో అవుతారు అనమాట. అంటే ఇంకా మనం కట్ చేసి మళ్ళీ మార్కింగ్స్ మార్చాల్సిన అవసరం లేదు. ఒకవేళ సెట్ కాకపోతే కిందికి పైకి అనేది మార్కింగ్ అనేది మార్చాల్సి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది నెక్ పైకి ఉంది కాబట్టి అందులో ఎక్కువ డీప్ ఏం లేదు, అంటే ఎక్కువ పైకి ఏం లేదు. అందుకోసం వచ్చేసి ఈడ ఒకటి బావే తీసుకున్నాను సంక రౌండ్ దగ్గర. నేను చెప్పేటటువంటి పద్ధతి మీరు ఫాలో అవుతూ మీరు బ్లౌజెస్ అనేవి కటింగ్ అనేది చేయండి. నేను ఏ విధంగా చెప్పానో ఆ విధంగా కటింగ్ అనేది చేయండి, పర్ఫెక్ట్ గా అయితే వస్తుంది. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి సంక రౌండ్ అనేది కొలుచుకోవాలి. కంపల్సరిగా మనం చెస్ట్ మార్కింగ్ చేసిన దానికి సంక రౌండ్ అనేది మ్యాచ్ అయితేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది, లేదంటే కనుక బ్లౌజ్ అనేది చెడిపోతుంది చూడండి. సో చూడండి, నేను ఇట్లా పెట్టి చూసాను. నేను అంటే మనం ఎంతైతే కుడతామో అంతే ఇట్లా పెట్టి చూస్తే కరెక్ట్ గా అయితే సరిపోయింది అనమాట. మన చెస్ట్ మార్కింగ్ సంక మార్కింగ్ అనేది సరిపోయింది. ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి రెండుకు రెండు గీతలు తక్కువ తీస్తున్నానండి, ఎందుకంటే వీళ్ళు భుజాలు అనేవి జారుతున్నాయి ఆల్తీ బ్లౌజ్ అనేసి చెప్పారనమాట. సో అందుకోసం వచ్చేసి రెండుకు రెండు గీతలు తక్కువ మార్కింగ్ అయితే తీసాను అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇంకా మిగిలినది షోల్డర్. ఇప్పుడు నెక్ చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ ఉక్సుల పట్టి సైడే మనము నెక్ అనేది కొలుచుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ కొలిచి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ పైన అర్ధ ఇంచెస్ నేను వదిలేసుకొని అక్కడ నుంచి ఆల్తీ బ్లౌజ్ ను మనం మడుతుంది కదా, ఇక్కడ మడుతున్న కాడికి ఉక్సుల పట్టిని ఇట్లా సమానంగా ఇట్లా పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ నెక్ ప్రకారంగానే పెట్టమన్నప్పుడు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే పెట్టాలి. వీళ్ళు ఇంకా కొంచెం కిందికే పెట్టమన్నారండి, మీకు చూపిస్తాను ఎంత కిందికి పెట్టా అనేది. సో చూడండి, ఇక్కడ ఆల్తీ బ్లౌజ్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే ఒకసారి పట్టి కాడ మన క్రాస్ పట్టి జాయింటింగ్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఒక మార్కింగ్, మన కింద ఒక వన్ ఇంచెస్ మీద మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, నెక్ పొడవు అనేది మార్కింగ్ అనేది చేస్తున్నాను. నేను కింద వచ్చేసి రెండు ఇంచులు అనేది తీసుకున్నానండి. మనకి ఇక్కడ వచ్చేసి ఇది ఆరు ఇంచులకు తక్కువనే ఉంది, అందుకోసం వచ్చేసి నేను నెక్ అనే పొడవు వీళ్ళు పెంచమన్నారు అనమాట. అందుకోసం నేను ఆరున్నర అయితే తీసుకున్నాను. ఆరున్నర కొంచెం వీళ్ళు నెక్ పెంచమన్నారు కాబట్టి ఆరున్నర తీసుకున్నాను అండి. మామూలుగా అయితే కనుక వీళ్ళకు ఆరున్నర సరిపోతుంది, కొంచెం హైట్ ఉంది కాబట్టి ఏడు పెట్టినా ఏం కాదు, భుజాలు ఏం జారవు. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ లో పొడవు అనేది తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు ఏ విధంగా తీసుకోవాలంటే షోల్డర్ దగ్గర ఇట్లా సగానికి ఇట్లా మడత పెట్టేసుకొని మెయిన్ డాట్ ఉంది చూడండి, ఆ మెయిన్ డాట్ వరకు ఇట్లా పట్టుకోవాలి. ఫస్ట్ సాగది, ఇది క్రాస్ కట్ బ్లౌజ్ ఏం కాదులేండి, క్రాస్ కట్ బ్లౌజ్ అయితే కనుక సాగదీయకూడదు. ఇది స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి ఇట్లా పట్టేసుకొని చూసుకోవచ్చు. ఇక్కడ షేప్ బెల్ట్ వచ్చేసి ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా మార్కింగ్ అనేది ఇచ్చుకున్నాను అనమాట. ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ సైడ్ కి మాత్రం రెండున్నర అనేది ఖచ్చితంగా తీసేసేయాలి ఇటు సైడ్. ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ మనకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్, అలాగే ఇది మన ఫ్రంట్ మార్కింగ్, పొడుగు మార్కింగ్, అలాగే ఇక్కడ మన సైడ్ రెండున్నర తీసేసాం కదా, ఆ మార్కింగ్ అనేది కలిపేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది వచ్చేసింది. ఇప్పుడు చూడండి, రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి కలిపి కట్ చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ సంక నుంచి అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ మన వీడియోలో చూపించిన విధంగా ఇట్లా అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. లేదంటే కనుక మనము మళ్ళీ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిపినాం కాబట్టి పొరపాటు జరిగే అవకాశం ఉంటుంది. సో చూడండి, ఈ విధంగా ఇక్కడ దాకా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఒక కిందిది అట్లాగే ఉంచండి, పైది మాత్రమే ఈ విధంగా కటింగ్ అనేది చేయండి. పైది మనం ఫ్రంట్ పార్ట్ అనమాట, కిందిది బ్యాక్ పార్ట్. మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుందాము. ఇప్పుడు ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మా క్లాత్ మాత్రమే పట్టుకొని ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కటింగ్ అనేది చేసుకోండి. నెక్ అనేది రెండు ఒకటేసారి కటింగ్ అనేది చేసుకోవచ్చు, ఎందుకంటే మనకు బ్యాక్ పార్ట్ నెక్ కిందికి ఉంటుంది ఎప్పటికైనా సరే, ఫ్రంట్ పార్ట్ నెక్ పైకి ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే నాకు క్లాత్ అనేది ఇక్కడ మీకు చూపిద్దామనేసి మరి ఇక్కడ నేను కటింగ్ అనేది చేస్తున్నాను. సో చూడండి, ఈ విధంగా అనేది ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లో సంకలోత్ అనేది తీసుకోవాలి. సంకలోత్ ఏ విధంగా తీసుకోవాలి అంటే మనకి ఇక్కడ ఆల్రెడీ బాక్స్ షేప్ ఉంది కదా, ఈ బాక్స్ లో ఒక అర్ధ ఇంచెస్ మేని ఈ రౌండ్ తిరిగిన దగ్గర ఈ బాక్స్ లో మాత్రమే ఒక అర్ధ ఇంచెస్ మీద ఇట్లా సంక రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఇలా సంక రౌండ్ తీసుకోవటం వల్ల మనకు ముడతలు అనేవి రావన్నమాట. ఈ విధంగా ఈ విధంగా సంకలోత్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రంట్ మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ లో నెక్ అనేది కట్ చేసుకోవాలి. నెక్ వచ్చేసి మనకు ఇందాకలా నెక్ దగ్గర ఎంత విడ్త్ తీసుకున్నామో అంతే. ఇక్కడ వచ్చేసి రెండు టూ గీతలు తక్కువ తీసుకున్నాను, ఇక్కడ వచ్చేసి రెండు ఇంచులు అనేది తీసుకున్నాను అనమాట. నెక్ కింద రెండు, పైన రెండుకు రెండు గీతలు తక్కువనే తీసుకున్నాను అండి. ఇప్పుడు దీన్ని ఇట్లా లైన్ మార్కింగ్ అని చేసుకొని ఇక్కడ మనం స్క్వేర్ నెక్ మాదిరిగా మార్క్ చేసుకొని ఇక్కడ మీకు ఏ నెక్ కావాలంటే ఆ నెక్ పెట్టుకోవచ్చు. రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, ఏదైనా స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్ పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను నెక్ అనేది కొంచెం లోపలికి అనేది తీస్తున్నాను అండి, ఎందుకంటే మనం డిజైన్ పెడుతున్నాం కదా, అందులో కట్ వర్క్ లాంటి డిజైన్ కాబట్టి మనకు మళ్ళీ మూసేసినట్టుగా వస్తుంది నెక్. అందుకోసం వచ్చేసి ఇట్లా లోపలికి ఇట్లా రౌండ్ అనేది మార్క్ చేస్తున్నాను. నేను ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి డిజైన్ బ్లౌజ్ కుడుతున్నాను అనమాట, అందుకోసం నెక్ అనేది కొంచెం లోపలికి అనేది మార్క్ చేశాను. కట్ వర్క్ లాంటివి పెడుతున్నాను అనమాట, డిజైన్ కొంచెం బయటకు వస్తుంది డిజైన్ అనేది, అందుకోసం మళ్ళీ నెక్ అంతా మూసేసినట్టుగా ఉంటే బాగుండదు. సో ఇప్పుడు మనం కట్ చేసినటువంటి క్లాత్ లో షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా క్లాత్ ఎక్కువ ఉందనేసి దీన్ని నాలుగు మడతలు అంటే రెండు మడతల మీద వేస్తే మనకు నాలుగు లేయర్స్ అయితే వస్తాయి. ఇక్కడ బ్యాక్ పార్ట్ పొడవు అనేది అంటే నడుము లూజ్ తీసుకుంటాం కదా, అదనేది లూజ్ తీసుకొని ఇక్కడ దాకా అయితే కట్ చేసాను అనమాట. ఇది మనకు షేప్ బెల్ట్కి అయితే వస్తుంది. ఇక్కడ షేప్ బెల్ట్ ఏం లేదని చాలా సింపుల్ అయితే కట్ చేసుకోవచ్చు. ఒక సైడ్ ఇట్లా నాలుగు మడతలు అనేవి పెట్టేసుకున్నాను నేను ఇప్పుడు, అంటే సారీ రెండు మడతలు వేసుకుంటే నాలుగు లేయర్స్ అనేవి వచ్చాయి. మీరు క్లాత్ లేనప్పుడు రెండు క్లాత్లకే మీరు షేప్ బెల్ట్ అనేది మార్కింగ్ అనేది చేసుకోండి. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేస్తూ ఇట్లా మడత అనేది పెట్టేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఒక సైడ్ వచ్చేసి నాలుగు ఇంచుల మార్కింగ్ ఇట్లా క్లాత్ ఉండేలాగా చూసేసుకొని తక్కువ అవుతుందండి, అందుకోసం వచ్చేసి మళ్ళీ నేను క్లాత్ అనేది ఇట్లా మడత పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా చూసుకొని ఇప్పుడు ఒక సైడ్ నాలుగు ఇంచులు పెట్టి ఒక సైడ్ మూడు ఇంచులు, రెండున్నర దగ్గర ఒక రెండున్నర ఇంచులు అనేది మార్కింగ్ చేసుకుంటే మాకు షేప్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఒక సైడ్ నాలుగు ఇంచులు తీసుకున్నాను, ఇక్కడ నుంచి మళ్ళీ రెండున్నర ఇంచుల దగ్గర సన్నగా ఉన్న బ్లౌజ్ కాబట్టి ఇది రెండున్నరని ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. అలాగే ఈ చివరకు వచ్చేసరికి మూడు ఇంచులు షేప్ బెల్ట్ అయితే ఇలాగే తీసుకోవాలండి. ఒకవేళ ఆల్తీ బ్లౌజ్కు షేప్ బెల్ట్ ఇంకా చిన్నగా ఉండొచ్చు, లేదంటే పెద్దగా ఉండొచ్చు, వాళ్ళ ఆల్తీ బ్లౌజ్ని బట్టి పెట్టొచ్చు. కానీ నేను ఇది ఆల్రెడీ నేను స్టిచ్చింగ్ చేసిన, నేను ఇంతకుముందు చాలా బ్లౌజెస్ అయితే ఇవి కుట్టా అనమాట. అందుకోసం వచ్చేసి షేప్ బెల్ట్ అయితే పర్ఫెక్ట్ అయితే సెట్ అవుతుంది. ఆల్తీ బ్లౌజ్కు కొంచెం పెద్ద ఉందండి, మనకు అంత పెద్దగా పెడితే కూడా లుక్ అనేది ఉండదు అనమాట, పొట్ట మీదకి వచ్చేసినట్టుగా ఉంటుంది. అందుకోసం మనం కొంచెం తగ్గించి పెడదాం. అన్ని ఆల్తీ బ్లౌజులు అన్ని పర్ఫెక్ట్ ఉంటాయనేది ఉండదను, మనం దాన్ని చూసి మనం మార్చేది తగ్గించేది అనేది చూసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి మన కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ పీస్ కటింగ్ అనేది చేస్తున్నాను. ఈ బ్లౌజ్ అంతా ఇక్కడ చూడండి, ఇక్కడ అంచు వచ్చేసి నాకు హ్యాండ్స్కి అయితే తీసుకుంటాను అనమాట. ఇక్కడ ఇక్కడ హ్యాండ్స్కి వచ్చింది అంచు, పెద్ద అంచు. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుందాము. ఇది కూడా అంతే, నాలుగు మడతలు వేసేసుకుంటే మనకు రెండు చేతులు అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు లైనింగ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ లైనింగ్ ఇట్లా పెట్టేసి చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసుకోండి. ఎగ్జాక్ట్ గా కటింగ్ అనేది చేయొద్దండి, ఎందుకంటే మనకు కుట్టిన తర్వాత కొంచెం అటు ఇటు జరగచ్చు క్లాత్. అందుకోసం వచ్చేసి చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా కటింగ్ అనేది చేసేసేయండి. ఇప్పుడు మనం కట్ చేసినటువంటి లైనింగ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ పీస్ మీద ఇట్లా ఫోల్డింగ్ ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు మనం కట్ చేసినది బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. చూపిస్తా చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ ఉన్న సైడ్ బ్యాక్ పార్ట్ పెట్టుకోవాలి, ఓపెన్స్ ఉన్న సైడ్ ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకోవాలి. ఇది స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి మనం ఎక్కడైనా కానీ స్ట్రైట్గా తీసేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ముడతల ముడతలు అనేవి రావన్నమాట. స్ట్రైట్ కట్ బ్లౌజులకి అస్సలు ముడతలు అనేవి రావు బ్లౌజ్. అదే ఫ్రంట్ కొంచెం క్రాస్ కట్ బ్లౌజులు అనుకోండి, మనం ఒక ఓపెన్స్ ఉన్న సైడే ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకోవాలి, లేదంటే కనుక ముడతలు అనేవి వస్తాయన్నమాట. అందుకే ఇలా మంచి మంచి టిప్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియో అనేది చివరి వరకు చూస్తేనే మీరు మిస్ అవ్వకుండా చూస్తారు. సో వీడియోలో టిప్స్ అనేవి చెప్తూ ఉంటామండి, ఒకసారినే స్టార్టింగ్లోనే చెప్పేదంటూ ఏముండదు అనమాట, మన కట్టింగ్లోనే వస్తుంది టిప్స్ అనేవి. ఓకేనా? ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అనేది చేసేసాము. ఇంకా మిగిలినటి సేబిల్ట్ల వల్ల దీంట్లో వాడుకుందాం. ఇక్కడ వచ్చేసి నేను డిజైన్ పెడుతున్నా కాబట్టి నేను క్లాత్ అనేది ఎక్కువ వేస్ట్ చేయకుండా ఇదే మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఆల్రెడీ మిగులుతుందండి, వీళ్ళు సన్నగా ఉన్న బ్లౌజ్ కాబట్టి, ఇది థర్టీ టూ సైజ్ బ్లౌజే కాబట్టి మిగులుతుంది అనమాట క్లాత్. సో ఇది నేను డిజైన్కి అయితే వాడతాను. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే.